Hi, hello, this is Shaila. Welcome back to Ybrant.
ఓవైపు తెలుగు వాళ్ళంతా మాకు ఏ భేదం లేదు, అంతా సమానమే, ఎవడు బాగా ఆడితే వాణ్ణే గెలిపిస్తాం అని పెద్ద మనసు చేసుకుని ఉంటే, ఆ కన్నడ బ్యాచ్ మాత్రం మొదటి నుంచి ఏ విధంగా అయితే తెలుగు వాళ్ళని తొక్కి తమ వాళ్ళనే గెలిపించుకోవాలని కంకణం కట్టుకున్నారు. ఆట 14వ వారానికి వచ్చేసినా వీళ్ళ గ్రూప్ గేమ్ మాత్రం మారలేదు. నిన్న ప్రేరణని తాను ఓడిపోయి మరీ గెలిపించాడు నిఖిల్. ఈ రోజు టాస్క్లో ఆ రుణం తీర్చేసుకుంటుంది ప్రేరణ. బిగ్ బాస్కి బాగా తెలుసు ఎప్పుడు ఎవరిని సంచాలకగా పెడితే రచ్చరచ్చ అవుతుందో. గత 2 రోజులుగా టాస్క్లో సోసోగా సాగిపోతున్నాయి. అంతా ప్రశాంతంగా ఉంటే అది Bigg Boss హౌస్ ఎందుకవుతుంది? అందుకే ఓటు అప్పీల్ టాస్క్లో భాగంగా ఆల్రెడీ ప్రేరణ వరుస టాస్కులు గెలిచి ఓటు అప్పీల్కి వెళ్ళింది. కన్నడ బ్యాచ్లో నిఖిల్ ప్రేరణలు నాకు నువ్వే నీకు నేనే అన్నట్టుగా ఆడారు నిన్నటి టాస్క్లో. ఆ టవర్ టాస్క్లో ఇద్దరూ కలిసి బాగానే కష్టపడ్డారు. కానీ ఆ రెండో టాస్క్లో నిఖిల్, Rohini, ప్రేరణలు పోటీ పడగా నిఖిల్ అయితే చాలా స్మార్ట్గా టక్ టకా టక్ టాస్క్లో ప్రేరణను గెలిపించడానికి ఆడిన విషయం క్లియర్గా కనిపించింది. ప్రేరణే తన వైపు ఒక్క డిస్క్ కూడా ఉండకుండా విసిరేసిందంటే ఫిజికల్ టాస్కుల్లో తోపు అయిన నిఖిల్ ఎందుకు ఆడలేకపోయాడు, ఎందుకు గెలవలేకపోయాడు అంటే అదే కదా లాజిక్. ఇక్కడే కదా మనం కన్నడ బ్యాచ్ గ్రూప్ గేమ్ని పసిగట్టగలగాల్సింది. నిఖిల్ ఆడాలంటే ఆ గేమ్లో ఆడొచ్చు, గెలవచ్చు. కానీ ప్రేరణ గెలిపించాలని అనుకున్నాడు కాబట్టి తాను టాస్కుల్లో ఆడుతున్నట్టుగా నటించాడు. ప్రేరణని గెలిపించి రోహిణ్ని ఓడించాడు. కానీ ఎక్కడా తాను ప్రేరణకి సపోర్ట్ చేశాడనే విషయాన్ని మాత్రం బయటకు రాకుండా చాలా స్మార్ట్గా గేమ్ ఆడాడు నిఖిల్. మరి నిన్నటి టాస్కుల్లో నిఖిల్ తనని గెలిపించాడు కాబట్టి ఈరోజు ఎపిసోడ్లో నిఖిల్ని గెలిపించడానికి సంచాలకగా అడ్డమైన దారులు తొక్కుతూ అడ్డంగా బుక్ అయిపోయింది ప్రేరణ. ఓటు అప్పీల్ చేసుకోవడానికి రెండో అవకాశాన్ని ఇచ్చాడు Bigg Boss. క్రాస్ పాత్ ఛాలెంజ్లో భాగంగా రేసులో ఉన్న 7 పోటీదారులకు 7 కలర్స్ తాళ్లు ఇచ్చి 7 పోల్స్ పెట్టి ఆ తాడును నడుముకు కట్టుకుని చిక్కుముడులు విప్పుకుంటూ ఆ తాడు కలర్లో ఉన్న పోల్స్కి మాత్రమే ఆ తాడుని చుట్టాల్సి ఉంటుంది. ఇది టాస్క్ రూల్. ఈ టాస్క్కి సంచాలక్గా కన్నడ బ్యాచ్కి చెందిన ప్రేరణ ఉంది. కన్నడ బ్యాచ్కి చెందిన ప్రేరణ సంచాలక్గా ఉందంటే ఆమె ఖచ్చితంగా కన్నడ బ్యాచ్కి చెందిన నిఖిల్కే సపోర్ట్ చేస్తుందని ముందే ఊహించొచ్చు. పైగా ప్రేరణను ఆ ముందు జరిగిన టాస్క్లో గెలిపించాడు నిఖిల్. అందుకే ఆమె ఓటు అప్పీల్ చేసుకోగలిగింది. ఆ కన్నడ రుణాన్ని తీర్చుకోవడం కోసం నిఖిల్ని గెలిపించడానికి సంచాలక్గా ఉండి దిగజారిపోయింది ప్రేరణ. పబ్లిక్గా నిఖిల్కి సపోర్ట్ చేసింది. మొదటగా ఈ టాస్క్ని తెలుగు బ్యాచ్లోని Nabeel, గౌతమ్, రోహిన్లు కంప్లీట్ చేశారు. తాడును నడుముకు కట్టుకుని వాళ్ళకి కేటాయించిన పోల్స్కి ఆ తాడుని చుట్టారు. రూల్స్ ప్రకారం నడుముకి ఏ తాడునైతే చుట్టుకున్నారో అదే తాడుని అదే కలర్ ఉన్న పోల్కి చుట్టాలి. కానీ నిఖిల్ని గమనిస్తే అతడు నడుముకి ఎరుపు తాడుని చుట్టుకున్నాడు. కానీ అతను ఎల్లో కలర్ పోల్కి చుడుతున్నాడు. అది ఖచ్చితంగా ఫౌల్ గేమ్. కానీ సంచాలక్గా ఉన్న ప్రేరణ అడ్డదారిలో నిఖిల్ని గెలిపించడం కోసం అడ్డదారులు తొక్కింది. నిఖిల్ని గేమ్ నుంచి పెంచకుండా ఫస్ట్ టాస్క్ కంప్లీట్ చేసిన Nabeel గేమ్లో బొక్కల్ని వెతకడం స్టార్ట్ చేసింది. మరి నిఖిల్ని గెలిపించాలంటే ముందు గెలిచిన వాళ్ళని తప్పించాలి కదా, అదే పని చేసింది ప్రేరణ. Nabeel తాడు సరిగా చుట్టలేదంటూ అతనితో వాదనకి దిగింది. నిజంగా Nabeel సరిగా చుట్టలేదని అనుకుందాం. అసలు గేమ్ రూల్స్ ఫాలో కాకుండా ఫౌల్ గేమ్ ఆడిన తన కన్నడ బ్యాచ్ నిఖిల్ని ఫస్ట్ ఆట నుంచి తప్పించాలి కదా, అది మానేసి Nabeel గేమ్లో బొక్కల్ని వెతకడం స్టార్ట్ చేసింది. దాంతో నబీల్కి మండింది, గట్టిగా అరిచాడు. దాంతో ప్రేరణ అతన్ని ఇమిటేట్ చేయడంతో మరింత మండింది నబీల్కి. ఏయ్ అని ఆమె మీదకి వెళ్ళి ఇమిటేట్ చేయకు అని అంటే నేను ఇమిటేట్ చేస్తా, ఏ నువ్వు చేయవా అంటూ ఇంకా రెచ్చగొట్టింది. ఇంతలో Rohini వచ్చి ఇవన్నీ ముందు చెప్పాలి కదా అని అంటే నువ్వు ఫస్ట్ పొజిషన్లో కూడా లేవు, ఎందుకు వాదిస్తున్నావు అని అంది ప్రేరణ. అంటే ఫస్ట్ పాయింట్లో ఉన్న వాళ్ళే ఆడాలా? నిఖిల్ తన పోల్ని వదిలేసి పక్క పోల్కి తాడు చుట్టి బెల్ మోగించేటప్పుడు గేమ్ అయిపోయింది అని అవినాష్ అంటే వేరే పోల్కి కట్టడం మిస్టేక్ కాదు అంటూ తన కన్నడ బ్యాచ్కి చెందిన నిఖిల్ని అడ్డదారిలో డైరెక్ట్గా సపోర్ట్ చేస్తుంది ప్రేరణ. ఆ మాట విని అవినాష్కి మైండ్ బ్లాక్ అయిపోయింది. వావ్, ఇది మిస్టేక్ కాదా? 14వ వారంలో పర్ఫెక్ట్ డెసిషన్ అంటూ ఇచ్చిపడేశాడు అవినాష్. పాపం నిఖిల్ని గెలిపించడానికి ప్రేరణ అడ్డమైన దారులు తొక్కి అడ్డగోలుగా అంతా కష్టపడుతుంటే అతను మాత్రం సినిమా చూస్తున్నట్టు అలా చూస్తూ ఉన్నాడు. కళ్ల ముందు కనిపిస్తుంటే అది తప్పు కాదని చెప్పడం ఏదైతే ఉందో ప్రేరణ ఎంత బయాస్డ్గా సంచాలక్ చేసిందో అర్థం చేసుకోవచ్చు. సంచాలక్గా చేతగానప్పుడు ఎందుకొచ్చినట్టు అంటూ పునర్నవి వితికాలపై నోరు పారేసుకున్న ప్రేరణ ఇప్పుడు చేసింది ఏంటో. అంతేలే, అక్కడ అన్యాయం జరుగుతున్నది తెలుగోడికి కాబట్టి సంచాలక్గా ప్రేరణ ఏం చెప్పినా రైటే. ఎంతైనా కన్నడ వాళ్ళ గెలిపే కదా ముఖ్యం, ఈ మాత్రం ఫేవరిజం తప్పేం కాదు. గ్రూప్ గేమ్ ఫేవరిజం తప్పే కాదని మా కన్నడ వాళ్ళు బొచ్చు కూడా పీకలేవు అని హోస్ట్ నాగార్జునే బహిరంగంగా సమర్థించిన తర్వాత ఇలాంటి తొండాటలు మామూలుగా కాబట్టి కన్నడ బ్యాచ్ కంటిన్యూ కంటిన్యూ.
ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి Ybrant.